రే, షాప్ చేసుకోమని ఎక్కడికి వెళ్ళారా? నువ్వు వెళ్ళి గంట అయింది. అవును, ఎవరైతే 25 ఏళ్ల ఫ్రెండ్? ఏం జరుగుతుందిరా?
అదొక ఆట్రా.
ఏమాట్రా
సరే, ఆ నోట్ ప్యాడ్ తీసుకుని ఒక లిస్ట్ రాయి, నాకు కావాల్సిన వాళ్ళు ముఖ్యమైన వాళ్ళు ఎవరని.
చెప్పు.
బాబు,
నా పేరే ఫస్టా?
నువ్వు కాకపోతే ఇంకెవర్రా?
Thanks రా. అవును, దేనికి లిస్టు?
అదేం లేదురా, మా మధ్య ఒక ఆట అన్నాను కదా, ఆ లిస్ట్లో ఒకరిని చంపుతానని వాడు ఛాలెంజ్ చేశాడు.
ఏంటి చంపేస్తాడా? రే, మీ ఇద్దరికి గొడవ అంటే ఒకటే, నువ్వు వాడిని చంపాలి లేదా వాడిని నిన్ను చంపాలి. అది వదిలేసి మిగతా వాళ్ళతో ఎందుకు లూడో ఆడుతున్నారు? మీ గొడవలు తీరేంత వరకు నేను నెల్లూరు వెళ్ళి మా పిన్ని ఇంట్లో ఉంటాను.
రేయ్, నువ్వు నాకు దూరంగా ఉండడమే రిస్క్, నాతో ఉంటేనే సేఫ్టీ. ఆ తర్వాత నీ ఇష్టం, పోరా.
అయ్యో, నా అంతటి నేను వెళ్తానంటే వీడు టికెట్ డబ్బులు కూడా ఇవ్వడు. సరే, నేను నీతోనే ఉన్నాను, ఏం పర్లేదు. మిగతా వాళ్ళని ఎలా కాపాడతావు?
వాడు నాకు చెప్పిన టైం 6, కానీ నేను 5 గంటలకే నాకు కావాల్సిన వాళ్ళందరినీ ఒకే చోటికి రప్పిస్తాను.
ఎరా, ఇదంతా జరిగే పనేనా?
నువ్వు ముందు లిస్ట్ కంప్లీట్ చేయరా. నంబర్ 2 నాన్న, నంబర్ 3 అశ్విత, నంబర్ 4 రమేష్ అన్న.
మొత్తం 230 మంది. వీళ్ళలో 190 మంది మన కమ్యూనిటీలోనే ఉన్నారు. మిగతా 40 మంది సిటీ లిమిట్స్ దాటి ఉన్నారు. వీళ్ళందరినీ నువ్వెలా కాపాడబోతున్నావురా?
చెప్తాను.
Hey Surya.
Hi Ashwitha, meet అవుతామా?
ఇప్పుడు
4 o'clock నేనే పికప్ చేసుకుంటాను. బాయ్.
బాగుందిరా, లవ్ చేయడానికి వెళ్ళడమే నీ ప్లానా?
రే, అర్థం చేసుకోరా, ఎంగేజ్మెంట్ అంటే డైరెక్ట్గా వెళ్ళి పిలవాలరా.
ఎవరికి ఎంగేజ్మెంట్?
నాకు అశ్వితకి.
ఏమంటున్నావురా?
It's a surprise. ఈ రోజుల్లో ఇదే ట్రెండ్. నువ్వేం చేస్తావంటే ఈ 230 మందికి ఫోన్ చేసి రమ్మను, లిస్ట్లో టిక్ చేసుకుంటూ రా.
ఏంట్రా లిస్టు?
రండి అంకుల్, లిస్ట్లో మీరే రెండోది.
లిస్టులో రెండవదా? ఏదైనా లక్కీ డ్రానా?
లక్కీ డ్రానే. మీరు గెలిస్తే నేను లక్కీ, నేను గెలిస్తే మీరు లక్కీ.
పోరా పెంకి, రాత్రి తాగింది దిగలేదా? ఈయన గెలుస్తాడంటే మేము చూస్తూ ఉండాలంట. లిస్టులో మొదట ఎవరున్నారు?
నేనే.
నీ వయసు ఏంటి, నా వయసు ఏంటి? సీనియారిటీకి మర్యాద ఇవ్వండిరా. లిస్టులో నా పేరు నెంబర్ 1 గా రాయమంటుంటే.
వన్కి మార్చేనా?
రేయ్, నువ్వు ఒక్కడి ఏమని ఒప్పుకోవాలి?
బాబు నువ్వెందుకు ఆలోచిస్తావు? ఒప్పుకో. మీ నాన్నే నెంబర్ 1 నువ్వు ఒప్పుకో. వీడు గెలవటం నేను చూస్తూ ఊరుకోలేను.
నానా, నువ్వు అర్థం చేసుకోకుండా మాట్లాడుతున్నావు.
బాబు నీకు దీనికి సంబంధం లేదు.
నానా, నువ్వు అనుకునేలా నేను చెప్పేది వింటావా?
నేనే నెంబర్ 1. నెంబర్ 1 లో నా పేరే రాయరా. నెంబర్ 1 గా నేనే ఉండాలి, నా పేరే ఉండాలి.
నానా, ఇవాళ నాకు అశ్వితకి ఎంగేజ్మెంట్.
మీ నాన్నే నెంబర్. నీకు అశ్వితాకి ఎంగేజ్మెంటా? ఏరా మధ్యాహ్నం భోజనం చేసి కన్సంగడికి వచ్చే లోపు ఇంత మార్పా? మరీ అంత అర్జెంట్ ఏంటి?
నీకు ఇష్టం లేదంటే నేను క్యాన్సిల్ చేసేస్తాను నాన్న. రే, ఇచ్చిన హాల్ అడ్వాన్స్ వెనక్కి తీసుకోరా.
ఇష్టం లేదని చెప్పలేదే.
వద్దు వద్దు నాన్న, నీకు ఇష్టం లేదంటే వద్దు నాన్న.
రే రే నువ్వు ఫోన్ చేయమంటే చేసేస్తావా? ఒక్కటి ఇచ్చారంటే కాదయ్యా, నాకు ముందుగా చెప్పుంటే కొన్ని ఏర్పాట్లు చేసుండేవాడిని. ఇలా హఠాత్తుగా చెప్తే ఎలా? నీకు నిశ్చితార్థం అంటే మీ నాన్నకన్నా సంతోషించేవాడెవడు?
మన సూర్యకి ఎంగేజ్మెంటా?
సీజన్ హోటలేగా?
పెద్ద కేక్ కొని టైంకి వచ్చేస్తాను. ఆ హోటల్లో 17th ఫ్లోరేగా.
తన స్కూల్ ఎక్స్కర్షన్ కి వెళ్ళింది.
రామలింగం కూడా నాతో ఏం చెప్పలేదే, సర్ప్రైజా?
రే సూర్య, సూర్య అటు చూడు.
అయ్యో, ఎక్కడికి వెళ్ళుంటుంది?
ఏమైంది?
పింకీ కనిపించట్లేదు.
పింకీ స్కూల్ ఎక్స్కర్షన్ కి వెళ్ళిందన్నారు కదా?
అవును చెప్పాను, కానీ సడన్ గా బయలుదేరే ముందు వాళ్ళ స్కూల్ టీచర్ కి యాక్సిడెంట్ అయిందట. మెసేజ్ చూసి స్కూల్ కి కాల్ చేస్తే ఇప్పుడే పిల్లలందరినీ వాళ్ళ పేరెంట్స్ వచ్చి తీసుకెళ్లిపోయారని చెప్పారు. పింకీని వాళ్ళ అంకుల్ వచ్చి తీసుకెళ్లారట.
అప్పుడు అంకుల్ ఫోన్ చేసి మాట్లాడండి.
మాకు సింగపూర్ లో చుట్టాలు ఎవరు లేరు. పింకీకి అంకుల్ అంటూ ఎవరు లేరు బాబు.
ఏం కాదు, పింకీ భద్రంగానే ఉంటుంది. వాళ్ళ దగ్గరే ఉండు.
ఏడవకండి, తనకేం కాదు.
భయపడకు.
ఎంగేజ్మెంటే అయిపోయిందా? చూసారా, దానికి పనిష్మెంట్ గా నా ఎక్స్కర్షనే క్యాన్సిల్ అయిపోయింది.
పింకీ, ఎక్కడున్నావు?
ఇదిగో మీ ఫ్రెండే నన్ను ఇక్కడ తీసుకొచ్చారు, మాట్లాడతారా?
పిస్టాషియో ఫ్లేవర్ నీకు ఇష్టమే కదా?
ఇదిగోండి.
కంగ్రాచులేషన్ సూర్య, నిశ్చితార్థం అయిపోయిందంట. మన మధ్య ఉన్న పోటీలో గెలవడానికి ఇంత పెద్ద రిస్క్ తీసుకోవాలా నువ్వు? సరే వదిలే, అది నీ పర్సనల్ మ్యాటర్. కానీ అందరినీ దగ్గరుంచుకున్న నువ్వు ఈ పాపను వదిలేసావే. ఒకసారి బయటకు వచ్చి చూడరా.
రే పింకీ,
పైన చూసావా? నెక్స్ట్ 30 సెకండ్లలో సరిగ్గా 6 అయ్యేసరికి ఆ 4 టన్నుల వెయిట్ కింద పడుతుంది. పింకీ మాత్రమే కాదు, తన చుట్టూ 5 మీటర్లకు పురుగు కూడా మిగలదు.
రే బావా, క్రేన్ మూవ్ అవుతుందిరా.
ఘోరమైన విపత్తు కదా ఇది. చిన్నప్పటి ఆట కాదని అప్పుడే చెప్పాను.
రే బావా,
గుడ్ బై సూర్య, నువ్వు ఓడిపోయావు, నేను గెలిచాను.
రే ఏదో ఒకటి చేయరా, క్రేన్ మూవ్ అవుతుందిరా.
నువ్వేం చేసావో చెప్పావు, కానీ నేనేం చేశానో నీకు తెలియదు కదా. నాకు కావాల్సిన వాళ్ళు 200 మంది ఉన్నారు. వాళ్ళలో ఎవరో ఒకరిని ఈజీగా ఎత్తుకెళ్తావని నాకు తెలుసు. అందుకే నీకు కావాల్సిన ఒకరిని నేను ఎత్తుకొచ్చాను.
నేను ఒంటరి వాణ్ణి. Absolutely no sentiments, no emotions.
ఇది చెప్పేగా లోకాన్ని నమ్మించావు. ఫ్లైట్లో వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు వేరే వేరే టికెట్లు, వేరే వేరే సీట్లు. తర్వాత అనుకోకుండా కలిసినట్టు హోటల్లో మాట్లాడుకుంటారు. మీ గురించి ఏమీ తెలియకూడదని అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు కదా. అనీషా రాజీవ్ నీ పెళ్ళాం, తన కడుపులో పెరుగుతున్న నీ బిడ్డ, వాళ్ళిద్దరూ ప్రాణాలతో కావాలంటే పింకీ మీద కనీసం దుమ్ము కూడా పడకూడదు.
Stop the crane! Stop the crane! Stop the crane! Stop it! Stop it! Stop it! Stop it!
Uncle, uncle.
ఏంటి రాజీవ్, ఎమోషన్సే లేవన్నావు, కానీ అనీషా పేరు వినగానే కన్నీళ్ళు వస్తున్నాయి.
నువ్వు సరిగ్గా తెలుసుకోకుండా ఏదేదో వాగుతున్నావు. అనిషా ఎక్కడా?
నువ్వు నన్ను వెతుకుంటూ వచ్చి ఛాలెంజ్ చేసి వెళ్తే నేను షాప్లో పొట్లాలు కడుతూ కూర్చుంటాను అనుకున్నావా?
పోలీసు వస్తున్నారని తెలిసి కావాలని దొరికిపోయావు కదా, నా గురించి ఆలోచించావా?
నేను ఇదంతా నీకోసం చేశానని నీకు తెలుసు కదా, నీ సేఫ్టీ కోసం. నాకు ఒక శత్రువు ఉన్నాడని తెలిస్తే వాడెవడో నేను తప్పకుండా తెలుసుకోవాలి. కూర్చో. నేననుకున్నట్టు వాడేమీ తెలివైన పోలీసోడు కాదు, ఓ పాత పగ. నువ్వు ఇవాళ నైటే బయలుదేరిపో అనిషా. ఇందులో నీ ఫ్లైట్ టికెట్స్, కొత్త పాస్పోర్ట్ అన్నీ ఉన్నాయి.
నో రాజీవ్, నువ్వు లేకుండా నేను ఎక్కడికి వెళ్ళను.
అది కాదనిషా, నాకు ఈ టైంలో నీ సేఫ్టీయే చాలా ముఖ్యం. నేను కారణం లేకుండా ఏ పని చేయనని నీకు బాగా తెలుసు. ఎప్పటిలాగే డైరెక్ట్గా కలుసుకునే వరకు మన ఇద్దరి మధ్య ఏ కమ్యూనికేషన్ వద్దు.
Who's this?
Complimentary chocolates ma'am.
పాత లెక్క అని రాజీవ్ చెప్పాడు. నేనప్పుడే అనుకున్నాను. ఇప్పుడు ఏం కావాలి నీకు?
నీకు రాజీవ్కి ఏంటి సంబంధం?
ప్రాణాలతో ఉన్న ఎవరికీ అది తెలియడం వాడు అస్సలు ఇష్టపడడు. చచ్చే ముందు నేను వార్న్ చేసింది గుర్తు తెచ్చుకో.
ఇందులో ఫుల్ ఇయర్కి కావాల్సిన స్కూల్ ఫీజు ఉంది.
వద్దు రాజీవ్, ఈ విషయం మీ నాన్నకి తెలుసుందంటే.
అనీషా, నీకోసం ఏదైనా చేస్తానని తెలుసు కదా. డబ్బు మనకి పెద్ద మ్యాటరే కాదు.
కాదురా, ఫీజు కట్టడానికి డబ్బులు ఎక్కడవని మా మావయ్య అడుగుతాడు.
ఏదో ఒకటి చెప్పు. ఫ్రెండ్స్ ఇచ్చారు లేదా కాంపిటీషన్లో గెలిచానని చెప్పు.
సరేరా, thanks.
రే రాజీవ్, అక్కడేం చేస్తున్నావురా? వర్షం వచ్చేలా ఉంది, పద.
సరే నువ్వు వెళ్ళు, మనం రేపు మీట్ అవుదాం.
పాపంరా, అమ్మా నాన్న ఎవరు లేరు, ఏదో హెల్ప్ చేయాలనిపించింది.
ఈ గేమ్కి 50,000.
మావయ్య.
రా బుజ్జి, త్వరగా వచ్చేసా. వెళ్ళు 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 వెళ్ళు, కాఫీ పెట్టించాను, వెళ్ళి తాగు.
ఏంటి ముక్కలు చూసారా?
అది జాక్పాట్ కొట్టాడు పీటర్.
కొంచెం తగ్గమ్మా.
దీనికేమంటావు? కొట్టానా? ఇదిగో పీటరు, దీంతో 2.5 లక్షలు బాకీ. ఇంకో 2 రోజుల్లో ఈ డబ్బు నన్ను వెతుక్కుంటూ రాలేదనుకో, చీరేస్తాను. రారా పదం.
పీటర్, ఏంటయ్యా ఇలా చేస్తున్నావు? చేతిలో 10 పైసలు లేవు, వాళ్ళ నాటకం పిలుస్తున్నావు. డబ్బులు ఇవ్వకపోతే నడ్డి రోడ్డు మీద పొడి చేసి వెళ్ళిపోతారు. కొన్నూరు మణికి ఏం జరిగిందో మర్చిపోయావా?
అది కాదురా వినోదు, పోయిన ఏడాదంతా నేనే కదా గెలిచాను.
అవును,
ఈ 3 నెలలుగానే చెయ్యి ఆడటం లేదురా వినోదు. ఒకే ఒక్క ఆటకు పిలువురా, వదిలినంత పట్టేస్తా వినోదు.
ఏం పెట్టి ఆడతావు నువ్వు? నీ పరిస్థితి వాళ్ళకి బాగా తెలుసయ్యా. డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళు అస్సలు రారు.
వినోదు, ఒకే ఒక్క ఆటకు పిలువురా. రేపు 4వ తారీఖు, 4 నాకు లక్కీ నంబర్. పోయిందంతా పట్టేస్తా వినోదు.
పీటర్, చిన్న చిన్న ఆటలాడితే నువ్వు బయట పడలేవయ్యా. పెద్ద ఆట ఆడావనుకో, పోయిందంతా నువ్వు పట్టేయొచ్చు. ఇలా చూడు, వాళ్ళిద్దరికీ మన పాప మీద ఓ కన్ను.
వాళ్ళని చెప్తా
రేపే క్లబ్లో ఆట సెట్ చేసి పెడతాను. నువ్వు గెలుస్తావని నమ్మకం ఉంది కదా నీకు, ఇంకేంటి? ఊరికే పాప పేరు చెప్పి వాళ్ళని ఆటకు పిలవడానికి ఓ ఐడియా ఇచ్చాను.
చంటిదిరా అది.
సరే కానీ నీ ఇష్టం, నేను వెళ్తున్నా.
ఇలాంటి వాళ్ళని ఇంట్లో కిందకు రానిస్తాం మావయ్య?
కాదు బుజ్జి.
వాడి ఇష్టానికి ఏదేదో వాగాడు, మీరు అది విని ఏం మాట్లాడరేంటి? మీకు ఆ పేకాట మీద ఎందుకంత పిచ్చి అర్థం కావట్లేదు.
ఏయ్ బుజ్జి, ఇలా రా. రమ్మంటుంటే రా రా, ఇలా కూర్చో. ఈ మాత్రం దానికి ఎవరైనా ఏడుస్తారా? ఇదంతా ఎవరి కోసం? నా బంగారం నీ కోసం. బుజ్జి, 10 ఏళ్ల నుంచి నిన్ను మావయ్య బాగానే చూసుకుంటున్నాను కదా. నీకు స్కూల్ ఫీజు కట్టి, కొత్త యూనిఫామ్ కొనిచ్చి, నువ్వు అడిగేవే హ్యార్ డ్రయర్, పోతే కొత్త బ్యాగ్, షూ, పర్ఫ్యూమ్ కూడా కొనిచ్చాను కదా. కానీ ఓ 2-3 నెలల నుంచి కలిసి రావట్లేదురా బంగారం.
మీరు ఒక నెల నాకు కావాల్సినవన్నీ కొని నన్ను బాగా చూసుకుంటున్నారు, కానీ మరో నెల స్కూల్ ఫీజు కట్టడానికి కూడా కష్టంగా ఉందంటున్నారు. వద్దు మావయ్య, ఈ పేకాటను తలుచుకుంటేనే నాకు భయం వేస్తోంది.
ఏంటమ్మా బంగారం, నువ్వు మిగతా వాళ్ళలా మాట్లాడుతున్నావు? అదొక గేమ్, it's mathematics. ఆ లెక్క తెలిసిన వాడే చివర్లో గెలుస్తాడు. లెక్క తెలియని వాడే జూదం అది ఇది అంటూ ఏదేదో వాగుతా. ఇప్పుడు కూడా చూడు, ఈ గేమ్ ఆడాం కదా. ఈ గేమ్లో ఈ జాక్ లేవర్ గనక వాడికి పడలేదనుకో, మొత్తం అంతా నాకే వచ్చి ఉంటుంది. నిన్ను మహారాణిలా చూసుకుని ఉండేవాణ్ణి. రేపు నేనే గెలుస్తాను బంగారం, గెలుస్తాను. ఈ పీటరే గెలుస్తాడు.
ఇప్పుడు ఇంట్లోనే కూర్చుని ఆడుతున్నారు.
నువ్వు క్లాస్కి వెళ్ళు, నేను చూసుకుంటాను.
నాకు ఇంటికి వెళ్ళడానికి భయం వేస్తోంది రాజు.